బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఆరు న్యాయ నిర్వహణను ప్రభావితం చేసే నేరాలకు సంబంధించిన నిబంధనలు సెక్షన్లు మూడు వందల ఐదు నుంచి మూడు వందల ఇరవై ఏడు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై ఆరవ అధ్యాయం న్యాయ నిర్వహణపై ప్రభావం చూపే నేరాలను పరిష్కరించడానికి చట్టపరమైన ఫ్రేమ్వర్క్ మరియు విధానాలను వివరిస్తుంది. సెక్షన్ మూడు వందల ఐదు నుండి మూడు వందల ఇరవై ఏడు వరకు న్యాయ ప్రక్రియల సమగ్రతను నిర్ధారించడం మరియు వివిధ చట్టవిరుద్ధమైన చర్యల ద్వారా న్యాయ వ్యవస్థను అణగదొక్కడానికి ప్రయత్నించే వారిని బాధ్యులను చేయడంపై దృష్టి పెడుతుంది. ఈ అధ్యాయం అసత్య సాక్ష్యం, న్యాయాన్ని అడ్డుకోవడం మరియు కోర్టు ధిక్కారంతో సహా అనేక నేరాలను కవర్ చేస్తుంది. సెక్షన్ మూడు వందల ఐదు తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడం. సెక్షన్ మూడు వందల ఐదు జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్ లో తప్పుడు సాక్ష్యం ఇవ్వడానికి సంబంధించిన నేరాలకు సంబంధించినది. కీ పాయింట్లు: తప్పుడు సాక్ష్యం న్యాయ విచారణ సమయంలో తప్పుడు సాక్ష్యం అందించడం లేదా సాక్ష్యాన్ని కల్పించడం. చట్టపరమైన పరిణామాలు: తప్పుడు సాక్ష్యం ఇచ్చినందుకు దోషులుగా తేలిన వ్యక్తులు జైలు శిక్షతో సహా తీవ్రమైన జరిమానాలను ఎదుర్కోవచ్చు. తప్పుడు వాంగ్మూలం ద్వారా న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించే వారికి జరిమానా విధించడం ద్వారా న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను కాపాడటం ఈ సెక్షన్ లక్ష్యం. సెక్షన్ మూడు వందల ఆరు తప్పుడు సాక్ష్యాలను రూపొందించడం. సెక్షన్ మూడు వందల ఆరు కోర్టును తప్పుదోవ పట్టించే ఉద్దేశ్యంతో తప్పుడు సాక్ష్యాలను సృష్టించే చర్యను సూచిస్తుంది. కీ పాయింట్లు: ఫాబ్రికేషన్ కోర్టును మోసం చేయడానికి పత్రాలు, వస్తువులు లేదా ఇతర వస్తువులను సృష్టించడం లేదా మార్చడం. ఉద్దేశం న్యాయ విచారణ యొక్క ఫలితాన్ని ప్రభావితం చేసే ఉద్దేశం ఒక కీలకమైన అంశం. న్యాయపరమైన ఫలితాలను ప్రభావితం చేయడానికి తప్పుడు సాక్ష్యాలను సృష్టించే వ్యక్తులు జవాబుదారీగా ఉంటారని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఏడు తప్పుడు సాక్ష్యాలు మరియు తప్పుడు సాక్ష్యాలను రూపొందించినందుకు శిక్ష. సెక్షన్ మూడు వందల ఏడు తప్పుడు సాక్ష్యం ఇవ్వడం లేదా కల్పించడం వంటి దోషులకు శిక్షలను నిర్దేశిస్తుంది. కీ పాయింట్లు: జైలు శిక్ష మరియు జరిమానాలు. శిక్షల్లో జైలు శిక్ష, జరిమానాలు లేదా రెండూ ఉండవచ్చు. శిక్ష యొక్క తీవ్రత. శిక్ష యొక్క తీవ్రత న్యాయ విచారణలపై తప్పుడు సాక్ష్యం యొక్క ప్రభావానికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఈ విభాగం కఠినమైన జరిమానాలను వివరించడం ద్వారా తప్పుడు సాక్ష్యాలను అందించడం లేదా కల్పించడం యొక్క తీవ్రతను బలపరుస్తుంది. సెక్షన్ మూడు వందల ఎనిమిది ఆ వ్యక్తి సాక్ష్యమివ్వడానికి ఉద్దేశపూర్వకంగా తప్పించడం. సెక్షన్ మూడు వందల ఎనిమిది సాక్ష్యాలను అందించడానికి చట్టబద్ధంగా బాధ్యత వహించిన వ్యక్తులపై జరిమానా విధిస్తుంది.
కానీ ఉద్దేశపూర్వకంగా అలా చేయడంలో విఫలమవుతుంది. కీ పాయింట్లు: చట్టపరమైన బాధ్యత కోర్టు ద్వారా సమన్లు పొందిన సాక్షులు లేదా వ్యక్తులకు వర్తిస్తుంది. ఉద్దేశపూర్వక మినహాయింపు ఆ సాక్ష్యాలను అందించడంలో ఉద్దేశపూర్వకంగా వైఫల్యం నేరంగా పరిగణించబడుతుంది. సాక్ష్యాలను అందించాల్సిన వ్యక్తులు తమ చట్టపరమైన బాధ్యతలను నెరవేర్చేలా ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల తొమ్మిది ప్రశ్నకు అధికారమిచ్చిన పబ్లిక్ సర్వెంట్ సమాధానం ఇవ్వడానికి నిరాకరించడం. సెక్షన్ మూడు వందల తొమ్మిది వ్యక్తులను ప్రశ్నించడానికి చట్టం ద్వారా అధికారం కలిగిన పబ్లిక్ సర్వెంట్ అడిగే ప్రశ్నలకు సమాధానమివ్వడానికి నిరాకరించడంతో వ్యవహరిస్తుంది. కీ పాయింట్లు: అధికృత ప్రశ్నించడం పబ్లిక్ సర్వెంట్ చట్టబద్ధమైన విచారణను నిర్వహిస్తున్న పరిస్థితులకు వర్తిస్తుంది. సమాధానం నిరాకరించడం ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి ఉద్దేశపూర్వకంగా నిరాకరించడం జరిమానాలకు దారితీయవచ్చు. సహకరించని వ్యక్తులకు జరిమానా విధించడం ద్వారా ప్రభుత్వ సేవకుల చట్టబద్ధమైన విచారణలకు ఈ విభాగం మద్దతు ఇస్తుంది. సెక్షన్ మూడు వందల పది డిక్లరేషన్లో చేసిన తప్పుడు ప్రకటన ఇది సాక్ష్యంగా స్వీకరించదగిన చట్టం. సెక్షన్ మూడు వందల పది చట్టబద్ధంగా సాక్ష్యంగా ఆమోదయోగ్యమైన డిక్లరేషన్లలో తప్పుడు ప్రకటనలను సూచిస్తుంది. కీ పాయింట్లు: తప్పుడు ప్రకటన అచట్టబద్ధంగా గుర్తింపు పొందిన డిక్లరేషన్లలో తప్పుడు సమాచారాన్ని అందించడం. లీగల్ అడ్మిసిబిలిటీ జ్యుడిషియల్ ప్రొసీడింగ్స్ లో డిక్లరేషన్ తప్పనిసరిగా ఆమోదించబడాలి. సాక్ష్యంగా ఉపయోగించే ప్రకటనలు సత్యమైనవి మరియు నమ్మదగనవి అని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల పదకొండు తప్పు అని తెలిసిన సాక్ష్యాలను ఉపయోగించడం. సెక్షన్ మూడు వందల పదకొండు జ్యుడిషియల్ ప్రొసీడింగ్లలో తప్పు అని తెలిసిన సాక్ష్యాలను ఉపయోగించడంపై జరిమానా విధిస్తుంది. కీ పాయింట్లు: అబద్ధం గురించిన జ్ఞానం సాక్ష్యాన్ని ఉపయోగించే వ్యక్తి అది తప్పని తెలుసుకోవాలి. చట్టపరమైన పరిణామాలు: తప్పుడు సాక్ష్యాలను ఉద్దేశపూర్వకంగా ఉపయోగించడం వలన గణనీయమైన జరిమానాలు విధించబడతాయి. న్యాయపరమైన ఫలితాలను ప్రభావితం చేయడానికి ఉద్దేశపూర్వకంగా తప్పుడు సాక్ష్యాలను ఉపయోగించడాన్ని నిరోధించడం ఈ విభాగం లక్ష్యం. సెక్షన్ మూడు వందల పన్నెండు జప్తు చేయబడినట్లుగా లేదా అమలులో ఉన్నందున దాని స్వాధీనం నిరోధించడానికి మోసపూరితమైన తొలగింపు లేదా ఆస్తిని దాచడం. సెక్షన్ మూడు వందల పన్నెండు దాని చట్టపరమైన స్వాధీనం నిరోధించడానికి ఆస్తి యొక్క మోసపూరిత తొలగింపు లేదా దాచడం గురించి ప్రస్తావించింది. కీ పాయింట్లు: ఆస్తి దాచడం చట్టపరమైన స్వాధీనం నివారించడానికి ఆస్తిని తీసివేయడం లేదా దాచడం. చట్టపరమైన జరిమానాలు: అటువంటి కార్యకలాపాలలో పాల్గొనే వ్యక్తులు జైలు శిక్ష లేదా జరిమానాలను ఎదుర్కోవచ్చు. ఈ విభాగం మోసపూరిత చర్యలకు జరిమానా విధించడం ద్వారా చట్టపరమైన తీర్పుల అమలును రక్షిస్తుంది. సెక్షన్ మూడు వందల పదమూడు మొత్తానికి మోసపూరితంగా బాధ కలిగించే డిక్రీ. సెక్షన్ మూడు వందల పదమూడు మోసపూరిత మార్గాల ద్వారా వాస్తవానికి చెల్లించని మొత్తానికి డిక్రీని అనుమతించడం గురించి వ్యవహరిస్తుంది. కీ పాయింట్లు: మోసపూరిత డిక్రీ ఉనికిలో లేని రుణం కోసం డిక్రీని పొందడం. జరిమానాలు ఇటువంటి మోసపూరిత చర్యలకు బాధ్యత వహించే వ్యక్తులు చట్టపరమైన పరిణామాలను ఎదుర్కొంటారు. ఈ విభాగం న్యాయపరమైన శాసనాలు నిజమైన బాధ్యతలను ప్రతిబింబించేలా నిర్ధారిస్తుంది. ఈ విభాగం న్యాయపరమైన శాసనాలు నిజమైన బాధ్యతలను ప్రతిబింబించేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల పద్నాలుగు ఆస్తిని స్వాధీనం చేసుకోకుండా నిరోధించడానికి మోసపూరిత దావా. సెక్షన్ మూడు వందల పద్నాలుగు పిఆర్ ఉద్దేశించిన ఆస్తికి మోసపూరిత క్లెయిమ్లను జరిమానాగా విధిస్తుంది. సంఘటన దాని చట్టపరమైన స్వాధీనం. కీ పాయింట్లు: తప్పుడు క్లెయిమ్లు ఆస్తిని చట్టబద్ధంగా స్వాధీనం చేసుకోకుండా నిరోధించడానికి యాజమాన్యం లేదా హక్కులను క్లెయిమ్ చేయడం. చట్టపరమైన పరిణామాలు ఇటువంటి చర్యలు గణనీయమైన జరిమానాలకు దారితీయవచ్చు. ఈ విభాగం ఆస్తి హక్కులు మరియు చట్టపరమైన స్వాధీనం యొక్క సమగ్రతను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల పదిహేను ప్రభుత్వ సేవకుని అదుపులో ఉన్న ఆస్తిని తీసివేయడం మొదలైనవి. సెక్షన్ మూడు వందల పదిహేను అనధికారిక తొలగింపు లేదా పబ్లిక్ సర్వెంట్ కస్టడీలో ఉన్న ఆస్తిని ట్యాంపరింగ్ చేయడం. కీ పాయింట్లు: కస్టడీ ఆస్తి పబ్లిక్ సర్వెంట్లు తమ విధుల సమయంలో కలిగి ఉన్న ఆస్తి. అనధికార చర్యలు అటువంటి ఆస్తిని తీసివేయడం లేదా ట్యాంపరింగ్ చేయడం శిక్షార్హమైనది. ఈ విభాగం పబ్లిక్ సర్వెంట్ల వద్ద ఉన్న ఆస్తి యొక్క సమగ్రతను కాపాడుతుంది. సెక్షన్ మూడు వందల పదహారు స్క్రీనింగ్ అపరాధిని పరిగణనలోకి తీసుకుని బహుమతిని అందించడం లేదా ఆస్తిని పునరుద్ధరించడం. సెక్షన్ మూడు వందల పదహారు అపరాధి యొక్క గుర్తింపు లేదా చర్యలను దాచడానికి బహుమతులు అందించడం లేదా ఆస్తిని పునరుద్ధరించడం వంటి వాటికి జరిమానా విధిస్తుంది. కీ పాయింట్లు: లంచం మరియు దాచడం, నేరచర్యలను దాచడానికి ప్రోత్సాహకాలను అందించడం. చట్టపరమైన పరిణామాలు ఇటువంటి చర్యలు తీవ్రమైన జరిమానాలకు లోబడి ఉంటాయి. ఈ సెక్షన్ అవినీతిని మరియు నేర కార్యకలాపాలను దాచడాన్ని నిరోధిస్తుంది. సెక్షన్ మూడు వందల పదిహేడు ప్రభుత్వ సేవకుడు ఒక వ్యక్తిని శిక్ష నుండి లేదా ఆస్తిని జప్తు నుండి రక్షించే ఉద్దేశ్యంతో చట్టానికి అవిధేయత చూపడం. సెక్షన్ మూడు వందల పదిహేడు చట్టపరమైన పరిణామాల నుండి వ్యక్తులు లేదా ఆస్తిని రక్షించే ఉద్దేశ్యంతో చట్టపరమైన ఆదేశాలను ఉల్లంఘించే ప్రభుత్వ సేవకులకు జరిమానా విధిస్తుంది. కీ పాయింట్లు: అధికార దుర్వినియోగం, న్యాయాన్ని అడ్డుకునేందుకు ప్రభుత్వ ఉద్యోగులు తమ స్థానాన్ని ఉపయోగిస్తున్నారు. తీవ్రమైన జరిమానాలు ఇటువంటి చర్యలు కఠినమైన చట్టపరమైన పరిణామాలను ఎదుర్కొంటాయి. ఈ సెక్షన్ పబ్లిక్ సర్వెంట్లు చట్టాన్ని సమర్థించేలా చూస్తుంది మరియు అవినీతికి పాల్పడకుండా చేస్తుంది. సెక్షన్ మూడు వందల పద్దెనిమిది పబ్లిక్ సర్వెంట్ ద్వారా విధిగా ప్రకటింపబడిన ఆర్డర్కు అవిధేయత. సెక్షన్ మూడు వందల పద్దెనిమిది ప్రభుత్వ ఉద్యోగులు చట్టబద్ధంగా జారీ చేసిన ఉత్తర్వులకు అవిధేయతను సూచిస్తుంది. కీ పాయింట్లు: చట్టబద్ధమైన ఆదేశాలు, చట్టపరమైన అధికారం పరిధిలో జారీ చేయబడిన ఆదేశాలు, చట్టపరమైన జరిమానాలు, అటువంటి ఆదేశాలను పాటించడంలో విఫలమైతే జరిమానాలు విధిస్తారు. ఈ విభాగం పబ్లిక్ అధికారులు జారీ చేసిన చట్టబద్ధమైన ఆదేశాలకు గౌరవాన్ని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల పంతొమ్మిది తప్పుడు సమాచారాన్ని అందించడం. సెక్షన్ మూడు వందల పంతొమ్మిది పబ్లిక్ సర్వెంట్లకు లేదా చట్టపరమైన పత్రాలలో తప్పుడు సమాచారాన్ని అందించిన చర్యకు జరిమానా విధిస్తుంది. కీ పాయింట్లు: తప్పుడు సమాచారం, తప్పు లేదా తప్పుదారి పట్టించే సమాచారాన్ని అందించడం. చట్టపరమైన పరిణామాలు: ఇటువంటి చర్యలు జరిమానాలు లేదా జైలు శిక్షకు దారి తీయవచ్చు. ఈ విభాగం చట్టపరమైన సందర్భాలలో అందించిన సమాచారం సత్యమైనది మరియు నమ్మదగనదని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై జ్యుడిషియల్ ప్రొసీడింగ్లో కూర్చున్న పబ్లిక్ సర్వెంట్ని ఉద్దేశపూర్వకంగా అవమానించడం లేదా అంతరాయం కలిగించడం. సెక్షన్ మూడు వందల ఇరవై న్యాయ విచారణ సమయంలో ప్రభుత్వోద్యోగులను ఉద్దేశపూర్వకంగా అవమానించే లేదా అంతరాయం కలిగించే చర్యలను సూచిస్తుంది. కీ పాయింట్లు: న్యాయస్థానం ప్రవర్తన, న్యాయపరమైన సెట్టింగ్లలో అలంకారాన్ని నిర్వహించడం, జరిమానాలు, న్యాయ విచారణకు అంతరాయం కలిగించే చర్యలు శిక్షార్హమైనవి. ఈ విభాగం న్యాయ ప్రక్రియల సమయంలో గౌరవం మరియు సరైన ప్రవర్తనను నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై ఒక్క జ్యుడిషియల్ ప్రొసీడింగ్లో కూర్చున్న పబ్లిక్ సర్వెంట్ని ఉద్దేశపూర్వకంగా అవమానించడం లేదా అంతరాయం కలిగించడం. సెక్షన్ మూడు వందల ఇరవై ఒక్క న్యాయ విచారణ సమయంలో ప్రభుత్వోద్యోగులపై ఉద్దేశపూర్వక అవమానాలు లేదా అంతరాయాలకు జరిమానా విధిస్తుంది. కీ పాయింట్లు: అధికారం పట్ల గౌరవం, ఈ కోర్టులో సరైన ప్రవర్తనను నిర్ధారిస్తుంది. శిక్షా చర్యలు, విఘాతం కలిగించే ప్రవర్తన చట్టపరమైన జరిమానాలకు లోబడి ఉంటుంది. ఈ విభాగం న్యాయ విచారణల సమగ్రత మరియు ఆకృతిని నిర్వహిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై రెండు సాక్షుల రక్షణ. సెక్షన్ మూడు వందల ఇరవై రెండు సాక్షులు ప్రతీకార భయం లేకుండా సాక్ష్యం చెప్పగలరని నిర్ధారించడానికి వారి రక్షణ కోసం చర్యలను అందిస్తుంది. కీ పాయింట్లు: సాక్షుల రక్షణ, సాక్ష్యం అందించేవారికి రక్షణ, చట్టపరమైన రక్షణలు, సాక్షుల సాక్ష్యాల భద్రత మరియు సమగ్రతను నిర్ధారిస్తుంది. సాక్షులు సురక్షితంగా మరియు నిజాయితీగా న్యాయ ప్రక్రియకు సహకరించగలరని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై మూడు పబ్లిక్ సర్వెంట్ల చట్టబద్ధమైన అధికారాన్ని ధిక్కరించినందుకు ప్రాసిక్యూషన్. సెక్షన్ మూడు వందల ఇరవై మూడు పబ్లిక్ సర్వెంట్ల చట్టబద్ధమైన అధికారాన్ని ధిక్కరించే వ్యక్తులపై విచారణను సూచిస్తుంది. కీ పాయింట్లు: అధికారం పట్ల గౌరవం, చట్టబద్ధమైన ఆదేశాలకు అనుగుణంగా ఉండేలా చూస్తుంది. చట్టపరమైన జరిమానాలు, ధిక్కార చర్యలు ప్రాసిక్యూషన్కు లోబడి ఉంటాయి. న్యాయ నిర్వహణలో ప్రభుత్వ సేవకుల అధికారాన్ని ఈ విభాగం సమర్థిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు ప్రాసిక్యూషన్ ప్రక్రియ. సెక్షన్ మూడు వందల ఇరవై నాలుగు న్యాయ నిర్వహణను ప్రభావితం చేసే నేరాలను విచారించడానికి విధానపరమైన అవసరాలను వివరిస్తుంది. కీ పాయింట్లు: చట్టపరమైన ప్రక్రియ, ప్రాసిక్యూషన్లను ప్రారంభించడానికి స్పష్టమైన మార్గదర్శకాలు. ఫెయిర్ ట్రయల్, చట్టపరమైన చర్యలలో సరైన ప్రక్రియ మరియు న్యాయబద్ధతను నిర్ధారిస్తుంది. ఈ సెక్షన్ ప్రాసిక్యూషన్లు న్యాయంగా మరియు ప్రదర్శకంగా జరుగుతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై ఐదు నేరాల సమ్మేళనం. సెక్షన్ మూడు వందల ఇరవై ఐదు నిర్దిష్ట పరిస్థితులలో న్యాయ నిర్వహణను ప్రభావితం చేసే కొన్ని నేరాలను కలపడానికి అనుమతిస్తుంది. కీ పాయింట్లు: సమ్మేళనం, నిర్దిష్ట పరిస్థితుల్లో అధికారిక విచారణ లేకుండా నేరాల పరిష్కారం. చట్టపరమైన పర్యవేక్షణ, సమ్మేళనం న్యాయబద్ధంగా మరియు చట్టబద్ధంగా జరుగుతుందని నిర్ధారిస్తుంది. ఈ విభాగం సెటిల్మెంట్ ద్వారా చిన్న నేరాలను పరిష్కరించడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై ఆరు నేరాల విచారణకు సంబంధించిన విధానం. సెక్షన్ మూడు వందల ఇరవై ఆరు న్యాయ నిర్వహణను ప్రభావితం చేసే నేరాల విచారణకు సంబంధించిన విధానపరమైన అవసరాలను వివరిస్తుంది. కీ పాయింట్లు: ట్రయల్ విధానం, ట్రయల్స్ నిర్వహించడానికి స్పష్టమైన మార్గదర్శకాలు. సరసత మరియు సమర్థత, ట్రయల్స్ నిష్పక్షపాతంగా మరియు సమర్థవంతంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. ఈ సెక్షన్ ట్రయల్స్ న్యాయాన్ని సమర్థించే విధంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ మూడు వందల ఇరవై ఏడు అప్పీల్ మరియు రివిజన్. సెక్షన్ మూడు వందల ఇరవై ఏడు న్యాయ నిర్వహణను ప్రభావితం చేసే నేరాలకు సంబంధించిన కేసులలో అప్పీలు మరియు పునర్విమర్శల కోసం నిబంధనలను అందిస్తుంది. కీ పాయింట్లు: అప్పీల్ హక్కు, నిర్ణయాలను అప్పీల్ చేయవచ్చని లేదా సమీక్షించవచ్చని నిర్ధారిస్తుంది. న్యాయపరమైన పర్యవేక్షణ, న్యాయపరమైన లోపాలను సరిదిద్దడానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. న్యాయపరమైన నిర్ణయాలను అప్పీల్ చేయడానికి లేదా సవరించడానికి మార్గాలు ఉన్నాయని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సారాంశం: BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై ఆరవ అధ్యాయం రెండు వేల ఇరవై మూడు న్యాయ నిర్వహణను ప్రభావితం చేసే నేరాలను పరిష్కరించడానికి సమగ్ర ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసింది. సెక్షన్ మూడు వందల ఐదు నుండి మూడు వందల ఇరవై ఏడు వరకు తప్పుడు సాక్ష్యం ఇవ్వడం, సాక్ష్యాలను కల్పించడం, న్యాయాన్ని అడ్డుకోవడం మరియు న్యాయాధికారాన్ని ధిక్కరించడం వంటి చర్యలకు జరిమానా విధించడం ద్వారా న్యాయ ప్రక్రియ యొక్క సమగ్రతను ఇది నిర్ధారిస్తుంది. ఈ అధ్యాయం ఈ నేరాలను విచారించడానికి మరియు విచారించడానికి స్పష్టమైన విధానాలను వివరిస్తుంది. న్యాయం న్యాయంగా మరియు సమర్థవంతంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. న్యాయ వ్యవస్థ యొక్క సమగ్రతను కాపాడటం మరియు పాల్గొన్న అన్ని పక్షాల హక్కులను పరిరక్షించడం ద్వారా ఈ అధ్యాయం న్యాయం మరియు న్యాయ సూత్రాలను సమర్థిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.